డాక్టర్ బిఆర్ అంభేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం ఐ. పోలవరం మండలంలో మైనర్ బాలికపై జరిగిన అత్యాచార ఘటనకు సంబంధించి నిందితుడకు నెల రోజులలో బెయిల్ మంజూరు కావడం పట్ల బాలిక తల్లి తీవ్ర ఆవేదన వ్యక్తం చేసింది. శనివారం మురమళ్లలో డాక్టర్ బిఆర్ అంభేద్కర్ విగ్రహానికి నివాళులర్పించి తమకు న్యాయం చేయాలంటూ వినతి పత్రం సమర్పించిన అనంతరం విలేకరులతో మాట్లాడారు. తమకుమార్తెకు జరిగిన అన్యాయం మరెవరికీ జరగకూడదని, స్కూల్కు వెళ్లే బాలికకు చాక్లెట్లు, బిస్కెట్స్ ఇచ్చి ఏమీ తెలియని ఆమెను లోపరుచుకుని అత్యాచారం చేసిన రాయపురెడ్డి బాబీపై 90 రోజుల వరకు బెయిల్ రాని విధంగా కేసులు నమోదు చేశామని నాడు పోలీసులు తెలిపారని, అయితే నెల రోజులలో బాబీ బయటకు వచ్చి తమ ముందర తిరగడం చాలా బాధగా ఉందని బాలిక తల్లి ఆవేదన వ్యక్తం చేసింది. ఇది సమాజానికి ఏ మెసేజ్ ఇస్తుందని, తప్పు చేసే వాళ్లకు భయం ఎలా కలుగుతుందని ఆమె ప్రశ్నించింది. అంతేకాక మేము డబ్బులకు అమ్ముడు పోయామని ప్రచారం చేస్తున్నారని, ఇటువంటి ఘటనలు మరలా పునరావృతం కాకుండా ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేసింది.
దండలో పెట్టమ్మా, దండలో పెట్టే ఇక్కడ.
అండి. మా పాపకి ఐపోలవరం మండలంలో మా పాపకి లైంగికంగా రాయపురెడ్డి బాబీ అనే అతను చాక్లెట్లు, బిస్కెట్లు ఇచ్చి లైంగికంగా బాధ పెట్టారండి. మా పాపకి జరిగిన అన్యాయం ఇంకెవరికి జరగకూడదని నేను ఎదుర్కొచ్చానండి. కానీ ఆయన నెల అవ్వకుండానే బయటికి వచ్చి మేము భయపడుతున్నామండి. ప్రభుత్వం ఇలాంటి వాళ్ళకి ఇటువంటి శిక్ష బయటికి వదలడానికి మీరు ఎలా అంగీకరించారో నాకు తెలియట్లేదండి. మా పాపకి జరిగిన అన్యాయం ఎవరికి జరగకూడదని నేను ముందుకొచ్చానండి. నేను పడుతున్న బాధ ఏ తల్లి పడకూడదని నేను కోరుకుంటున్నానండి. ఇటువంటి వాళ్ళని ఇలాగా వదిలేస్తే ఈ ప్రభుత్వం ఏమి న్యాయం చేస్తుందో కూడా నాకు అర్థం కావట్లేదండి. ప్రభుత్వం ఉన్న వాళ్ళకి ఒక న్యాయం, లేని వాళ్ళకి ఒక న్యాయం ఇదే చేస్తుందండి. ప్రభుత్వం నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నానండి. మా పాపకు జరిగిన అన్యాయం ఇంకెవరికి జరగకూడదని నేను అనుకుంటున్నానండి. ఆయన మమ్మల్ని మేము డబ్బుకి లొంగిపోయామని జనాలకి చెప్తున్నారంటండి. జనాలకి చెప్తున్నారండి. బెయిల్ మీద బయటకు వచ్చాము అని అంటున్నారంటండి. అన్నం తినేవారు ఎవరు ఈ మాట అనుకోరండి. జరిగిన అన్యాయం ఇంకా ఎవరికి జరగకూడదని నేను అనుకుంటున్నానండి.
ఇలాగే స్పందిస్తుందో లేదో నాకు తెలియట్లేదండి. అటువంటి వాళ్ళని బయటకు వదలటం వల్ల మాకు చట్టాల మీద నమ్మకం పోయిందండి. ఇటువంటి ఎదవల్ని చూసి ఇంకొక 100 మంది తయారవుతారు కదండి. ఇలాంటి ఎదవలకి శిక్ష వేస్తే, ఇటువంటి ఎదవల్ని శిక్షిస్తే తప్పు చేయడానికి భయపడతారండి. మాకు ప్రభుత్వం ఏం న్యాయం చేస్తుందో కూడా తెలియట్లేదండి. ఇటువంటి వాళ్ళని కఠినంగా శిక్షించాలని నేను అనుకుంటున్నానండి. మా పాపకు జరిగిన అన్యాయం ఇంకెవరికి జరగకూడదండి. ఇలా స్కూల్ కని వచ్చి చాక్లెట్లు ఇచ్చి, బిస్కెట్లు ఇచ్చి, ఇలాగా చిన్నపిల్లల్ని మోసం చేసిన వాళ్ళని ఇలా బయటకు వదిలితే ఇంకా ఇట్ల పట్ల ఇంకో 10 మంది తయారవుతారు కదండి. దానికే నేను శిక్షించాలని అనుకుంటున్నానండి.